టీడీపీ అధినేత ap cm chandrababu naidu ఆదివారం నాటికి డెబ్బై ఐదో సంవత్సరంలోకి అడుగుపెట్టారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజిత రాష్ట్రానికి సీఎంగా ఆయన పనిచేశారు. ప్రస్తుతం నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రజలకు సేవలందిస్తున్నారు. cm chandrababu naidu డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా రాజకీయ ప్రముఖులు, సినీ నటులు, అధికారులు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు చెబుతున్నారు. chandrababu పుట్టినరోజు సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. chandrababu తనకు మంచి స్నేహితుడని, భవిష్యత్ రంగాలపై దృష్టి సారించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి chandrababu చేస్తున్న కృషి ప్రశంసనీయమంటూ ఎక్స్లో మోదీ పోస్ట్ చేశారు. ఈ క్రమంలోనే పలువురు ప్రముఖులు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. chandrababu నాయుడుకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu జన్మదిన సందర్భంగా ఆయనకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. సర్వశక్తిమంతుడైన దేవుడు మీకు మంచి ఆరోగ్యం, ఆనందం, దీర్ఘాయువుతో ఆశీర్వదిస్తారు. మీ దృక్పథం, చైతన్యవంతమైన నాయకత్వంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి, శ్రేయస్సు పదంలో నడిపించడానికి మీకు మార్గనిర్దేశం చేస్తారు అని గవర్నర్ అబ్దుల్ నజీర్ పేర్కొన్నారు. టి chandrababu నాయుడుకు A P deputy C M Pawan Kalyan కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనితర సాధ్యుడు chandrababu కు వజ్రోత్సవ జన్మదిన శుభాకాంక్షలు అని ఎక్స్లో పోస్ట్ చేశారు పవన్ కళ్యాణ్. ఆర్థికంగా కుంగిపోయి అభివృద్ధి అగమ్యగోచరంగా తయారై శాంతి భద్రతలు క్షీణించిపోయిన ఒక రాష్ట్ర ప్రగతిని పునర్జీవింపచేయడం నారా chandrababu naidu లాంటి దార్శకునికి మాత్రమే సాధ్యం. అటువంటి పాలనాదక్షునికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. నాలుగో పర్యాయం ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న chandrababu విజన్, నిరంతర పనిలో చూపే ఉత్సాహం అద్భుతం. భవిష్యత్తును ముందుగానే అంచనా వేసి అందుకు అనుగుణంగా వ్యవస్థలను నడిపించే విధానం స్ఫూర్తిదాయకం. వజ్రోత్సవ జన్మదిన శుభ సమయాన chandrababu కు సంపూర్ణ ఆయుష్ను, ఆనందాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను అని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ప్రముఖ సినీ నటుడు మెగాస్టార్ చిరంజీవి కూడా chandrababu జన్మదిన సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. దార్శనికత, కృషి, పట్టుదల, అంకితభావం ఉన్న అరుదైన నాయకులు మీరు. ఆ భగవంతుడు మీకు ఆయురారోగ్యాలతో పాటు ప్రజల కోసం మీరు కనే కలలు నెరవేర్చే శక్తిని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు అని చిరంజీవి ట్వీట్ చేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా chandrababu జన్మదిన సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu జన్మదిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేశారు. నిత్యం ప్రజాసేవలో నిమగ్నమవుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాభివృద్ధికి పాటుపడటంలో భగవంతుడు వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆకాంక్షించారు అని తెలంగాణ సీఎంఓ ఒక ప్రకటనలో పేర్కొంది. ఏపీ మాజీ సీఎం జగన్, మంత్రులు, టీడీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్యకర్తలు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అయితే ప్రస్తుతం chandrababu naidu తన కుటుంబంతో కలిసి విదేశీ పర్యటనలో ఉన్న సంగతి తెలిసిందే. ఇక వివిధ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు, రాష్ట్ర మంత్రులు, టీడీపీ శ్రేణులు సోషల్ మీడియా వేదికగా chandrababu కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
chandrababu జన్మదిన సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుంటున్నారు. టీడీపీ అధినేత cm chandrababu డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను అటు ఏపీ ఇటు తెలంగాణలో ఘనంగా నిర్వహిస్తున్నారు. టీడీపీ శ్రేణులు అధినేత బర్త్డే సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో కేక్ కట్ చేసి చంద్రబాబుపై రూపొందించిన పాటను నేతలు ఆవిష్కరించనున్నారు. స్వర్ణాంధ్ర సారథి chandrababu పేరుతో రూపొందించిన అసెంబ్లీ ప్రసంగాల పుస్తకాన్ని అసెంబ్లీ కమిటీ హాల్లో ఆవిష్కరిస్తారు. కార్యక్రమంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడితో పాటు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు హాజరవుతారు. chandrababu అసెంబ్లీ ప్రసంగాలపై టీడీ జనార్దన్, పూల విక్రమ్ ఈ పుస్తకాన్ని రచించారు. ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్న chandrababu కుటుంబ సభ్యులతో కలిసి అక్కడే బర్త్డే వేడుకలు జరుపుకుంటున్నారు.